ఓం నమో నారాయణాయ నమశివాయ. గరుడ పురాణం నిన్న మనం మాట్లాడుకున్నప్పుడు ఏంటి, అసలు మానవ జన్మ ఎత్తడమే గొప్ప, అంటే గొప్ప అయితే అసలు కష్టం, ఇంక ఎత్తామంటే గొప్ప. అటువంటి జన్మలో నిన్ను నువ్వు గనక ఉద్ధరించుకోలేకపోతే, తత్వజ్ఞానం నువ్వు పొందలేకపోతే, ఇక నీ అంత మూర్ఖుడి ఏమంటారు ఈ సృష్టిలో ఉన్నాడు రా బాబు అని చెప్పారు నాకు. కంటిన్యూషన్. అన్య యోనులకు భిన్నంగా సుందరములైనటువంటి ఇంద్రియాలతో, ఆకారంతో, బుద్ధితో వచ్చిన మానవ జన్మను సద్వినియోగం చేసుకుని ఆత్మహిత జ్ఞానాన్ని పొందినవాడు తనను సృష్టించిన బ్రహ్మకే ద్రోహం చేసిన వాడు అవుతాడు. మిగతా ప్రాణులతో పోలిస్తే మనిషికే అందంగా శరీరం ఉంటుంది, ఆకృతి ఉంటుంది, ముక్కు, చెవులు, కాళ్ళు, ప్రతి ఒక్క అంగం అద్భుతంగా ఉంటాయి, ఇంద్రియాలన్నీ కూడా. అటువంటి నీవు ఆత్మజ్ఞానాన్ని పొందాలి. అలా పొందలేదనుకో నువ్వు నిన్ను సృష్టించినటువంటి బ్రహ్మకే ద్రోహం చేసిన వాడు అవుతావు. ఇక ఏ శరీరం లేకుండా ఏ పురుషార్థము సంభవం కాదు కదా. అందుకే నీ యొక్క ఆత్మకి ఈ యొక్క శరీరాన్ని ఇచ్చి నీ ద్వారా ఏవైతే చేయాల్సి ఉంటాయో అవన్నీ కూడా కర్మలు అవన్నీ చేపిస్తూ ఉంటారు. కాబట్టి వాటిని అన్ని విధాల ఎల్లవెల్లలా సంరక్షించుకోవడం కోసం సంరక్షించుకోవటం పురుషుని యొక్క మొట్టమొదటి యొక్క బాధ్యత. ప్రాచీనులు నిర్దేశించిన ఉపవాసం కూడా దేహరక్షణలో భాగమే అని చెప్పేసి అంటూ అంటే ఉపవాసం కూడా అట దేహరక్షణలో భాగమే అట. Okay, let it be. ఇక శరీరంతో పాటు ఆత్మ కూడా రక్షింపబడుతూ ఉంటుంది. ఆత్మే మెయిన్. ఈ ఆత్మకు ఒక బాడీ ఇస్తారు. సో ఆత్మ శరీరం రెండు కూడా రక్షించబడుతూనే ఉంటాయి. ఆ జీవన పర్యంతము ఆత్మను రక్షించుకోగలిగిన వాడు తన జీవిత కాలంలోనే సర్వ మంగళాలను చూడగలుగుతూ ఉంటాడు. సో నీ యొక్క లైఫ్ లాంగ్ నీ యొక్క ఆత్మని రక్షించుకోగలిగితే ఎట్లా? నీకు ఆత్మ చెప్పింది ఏది తప్పు, ఏది ఒప్పు, ఏది చేయాలి, ఏది చేయకూడదు అని చెప్పేసి then నువ్వు దాన్ని ఫాలో అవుతూ ఉంటే చాలు. రే నీ మనస్సాక్షి అంటుంటారు, అదే ఆత్మ అంటే సోల్. ఆల్వేస్ కరెక్ట్గానే చెప్పింది. మన బుర్ర ఉందే, ఇది మాత్రం అది చేయరా ఇది చేయరా అంటూ ఉండేది. సమ్ టైమ్స్ అది ఇది మనకి తేడా కొడుతుండేది, కానీ వాడు మాత్రం గుర్తుంచుకోండి ఏది కరెక్ట్ అనేది ఉండేది, అది మన ఆత్మ చెప్పేది. సో ఈ జీవితంలోనే సర్వమంగళాలను చూడగలుగుతాడు. మనిషినికి మాటి మాటికి దొరకనివి, మనకి మాటి మాటికి దొరకనివి ఏవట? గ్రామం, క్షేత్రం, ధనం, గృహం, శుభం, శరీరం. అరుదైనటువంటి ఈ అవయవ సముదాయాన్ని అనవతరము ఆరోగ్యంగా ఉండేలాగా చూసుకోగలిగిన వాడే భగవత్ చింతన చేయగలడు. That means గ్రామం, క్షేత్రం, ధనం, గృహం, శుభం, శరీరం. అంటే ఒక్కసారే ఈ శరీరం, డబ్బు, ఇల్లు, ఊరు, రాజ్యం, సంతోషం, శుభాలు, లైక్ ఇవన్నీ ఒకసారే వస్తాయంట. సో వాటిని నువ్వేం చేయాలా? జాగ్రత్తగా అరుదైనటువంటి అవయవాలతో, ఈ దేహంతో వాటిని జాగ్రత్తగా కాపాడుకుంటూ ఉండాలి. అప్పుడే నువ్వు భగవంతునితో ఇంటరాక్ట్ అవ్వగలుగుతావు, బెస్ట్లో ఉండగలుగుతావు. శరీర రక్ష ధర్మానికి, ధర్మరక్ష జ్ఞానానికి, జ్ఞానరక్ష ధ్యాన యోగానికి అది ముక్తి ప్రాప్తికి బాటలు వేస్తాయి.
ఇంద్రియ లోలత్వం వల్ల, మోహలోభాల వల్ల ఆత్మ చెడిపోయి అహిత కార్యాలకు దూరంగా పోలేక చిక్కుకుపోతే ఇక మనిషిని ఎవరు బాగు చేయలేరు. కన్ను ఏదైతే చూసిందో అది నీకు నచ్చింది, దాన్ని పొందాలనుకుంటే ఇబ్బంది. అండ్ ఏవైతే ఇంద్రియ లోలత్వం వల్ల టెంప్టింగ్ అవుతూ ఉంటావో ప్రతిదానికి, దానివల్ల ఇబ్బంది, మోహం వల్ల ఇబ్బంది. ఇలా చెప్పుకుంటూ పోతే బెస్ట్ అనేది ఏదైతే ఉందో దానిని వదిలేసి వర్స్ట్ అనేది ఏదైతే ఉందో, అండ్ మనిషిగా ఉన్నప్పుడు ఏదైతే చేయకూడదో చేసుకుంటూ నువ్వు కనుక వెళ్తూ ఉన్నట్టయితే అంతిమంగా నీకేమైంది? ఎవడు నిన్ను బాగు చేయలేడు. ఈ మానవ జన్మ ఎత్తినందుకు నువ్వు తత్వజ్ఞానం పొందలేవు, ఆత్మజ్ఞానం పొందలేవు. నిన్ను సృష్టించిన బ్రహ్మని మోసం చేసినట్టే. ఇంకా చాలా ఉన్నాయి, అవి రేపు డిస్కస్ చేద్దాం.